నా పేరు సంకారపు జయశ్రీ. నేను చేనేత వర్గానికి చెందిన దాన్నని గర్వంగా చెప్పుకుంటున్నాను. గత మూడు తరాలుగా మా కుటుంబాలు ఈ చేనేత పరిశ్రమనే నమ్ముకొని బతికినాయని గర్వంగా చెప్పుకుంటున్నాను. కానీ ప్రస్తుత పరిస్థితిలో ఇంచుమించు 2 సంవత్సరాలుగా మా చేనేత పరిశ్రమ కుంటుపడింది, కుదేలైపోయింది. మా చేనేత కార్మికులు మగ్గాలు మర్చిపెట్టేసేసి రైతుల దగ్గరికి దినకూలీలుగా వెళ్తున్నారు. ఒకప్పుడు రైతులు దీనమైన పరిస్థితిలో ఉన్న రోజుల్లో రైతులు మేము తోటి సోదరులము కాబట్టి రైతు సోదరులను ఆదుకొని ఆదరణతో మా దగ్గర మిగిలిన పనులు, మగ్గం నేసే పనులే కాకోకుండా మిగిలిన పనులు జన్య చాలా పనులు ఉన్నాయి. ఆ పనులను వాళ్ళకి నేర్పించి ఆ పనుల్లో వాళ్ళని చేర్చుకొని వాళ్ళకి జీవనోపాధి కల్పించిన మా చేనేత కార్మికులు ఈరోజు అదే రైతు కుటుంబాల దగ్గరికి దినకూలీలుగా పోతున్నారంటే చేనేత పరిశ్రమ ఎంత దీనమైన పరిస్థితిలో ఉందో దీనికి ఏలిన వారు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్లు, సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందండి. అరాకొరగా మీరు ఇచ్చిన సబ్సిడీలు అయితేనేమి, మీరు ఇచ్చిన ప్రోగ్రాంలు అయితేనేమి చాలా మటుకు వాళ్ళ వరకు చేరి ఉండింటే తప్పక వాళ్ళ స్థితిగతులు కొంత మెరుగైందండి. అంతేకాకోకుండా 90% ముడి సరుకు ఇస్తాము, అటు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇస్తామని ఒక జీవోను పాస్ చేసి సెంట్రల్ ఇచ్చింది. కానీ ఆ జీవోని ఇచ్చింది కానీ ఇంతవరకు మా కార్మికుల వరకు ఆ 90% సబ్సిడీతో ముడి సరుకులే దొరికి ఉండింటే వాళ్ళు చీరలను నేసి ధనీలకి ఇచ్చిందంటే వాళ్ళ జీవనోపాధికి ఏం తక్కువ లేకోకుండా ఉండిండేది. కానీ వాళ్ళు ఆ ముడి సరుకుని ఇచ్చేదానికి ఆ 90% సబ్సిడీతో ఎక్కడా కూడా వీళ్ళకి అందలేదండి, ఆ స్కీమ్ అందలేదండి. ముడి సరుకును కొనుక్కోబోయి వాడి చీర నేసిన తర్వాత తీసిపోయి ధనీకిస్తే అది ముడి సరుకు రేటుకు సరిపడా కూడా వాడికి గిట్టుబాటు కావడం లేదు. గిట్టుబాటు ధర కాకోకుండా ముడి సరుకు రేటే ఎక్కువైపోయి వృత్తిని వదులుకోలేకుండా వేరే పని చేయలేకుండా అదే పని చేసి అట్లాగే వాళ్ళు కంటిన్యూ అయిన వాళ్ళు చాలామంది అప్పుల పాలైనారండి. అప్పుల పాలైన వాళ్ళు చాలా మానాభిమానాలు కలిగిన మా చేనేత కార్మికులకు ఎవరికి ఏ విధంగా చెప్పుకోవాలో తెలియకోకుండా ఆత్మహత్యల పాలైనారు. కుటుంబాలు రోడ్డుకు వదిలేసి ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ కుటుంబాలు చాలా దయనీయమైన స్థితిలో ఈ పొద్దు రోడ్డుకి ఎక్కినారండి. కాబట్టి ఈ కార్మికులను మీరు 5 నుంచి 10 లక్షలు ఈ ఎవరైతే చనిపోయినారో ఆ కుటుంబాలు రోడ్డున పడుకోకుండా ఇచ్చి ఆదుకోవాలని గవర్నమెంట్ వారిని వేడుకుంటున్నామండి. అంతేకాకోకుండా వీళ్ళు ముడిసరికే కాకోకుండా మాఫీ చేస్తే రైతులకు రుణమాఫీ చేసినట్లు మా చేనేత కార్మికులకు కూడా రుణమాఫీ చేసి వాళ్ళకి మళ్ళీ కొత్త రుణాలు ఇచ్చి ఒక 2 నుంచి 5 లక్షలు ఇచ్చి వాళ్ళు ప్రోత్సహిస్తే మళ్ళీ ఇదే పరిశ్రమలో నిలదొక్కుకోగలుగుతారండి చేనేత కార్మికులు. చేనేత కార్మికులు నిలదొక్కుంటే ఇది అతి ప్రాచీనమైన పరిశ్రమ అండి. చేనేత పరిశ్రమ అనేది అతి ప్రాచీనమైన పురాతనమైన పరిశ్రమ ఇది. దీన్ని మీరు సహాయ సహకారాలు అందించకపోతే వీళ్ళు నేయలేరు. నేయలేకపోతే ఒకప్పుడు ధర్మారంలో చేనేత చీర ఉండే అని అనిపించుకోవాల్సి వస్తుంది. దయచేసి చేనేత పరిశ్రమని వెళ్ళిపోకోకుండా మటుమాయం కాకోకుండా ఆదుకోవాలని గవర్నమెంట్ని వేడుకుంటున్నామండి. అంతేకాకోకుండా ఆత్మహత్యలకు పాలవుతున్న వాళ్ళకి 5 నుంచి 10 లక్షలు ఇవ్వాలా, సబ్సిడీ రేటు మీద వాళ్ళకు ముడిసరుకు ఇవ్వాలా, మరియు వాళ్లకు గృహ పథకం కింద ఒక సెంటు ఇస్తే వాడే కాలు చాపుకోలేడండి, వాడు చక్కగా కాలు చాపుకొని పండుకోలేని పరిస్థితి అండి. కాబట్టి 2-3 సెంట్లు ఇస్తే కనీసం మగ్గం సాపుకొని వాడు మగ్గం నేసుకోగలుగుతాడు. మరి అంత హీనంగా ఒక 1 సెంట్ అనేది చాలా తక్కువ అండి. మగ్గం ఎవరికైనా మగ్గము చాపేదానికి ఎంత స్థలం కావాలా అనే అవగాహన ఉంటే 1 సెంటు ఇవ్వరండి, 2 నుంచి 3 సెంట్లు కావాలా వానికి. మళ్ళీ మా ధర్మారానికి ఎందుకంటే అతి పెద్ద సంఖ్యలో ఈ చేనేత కుటుంబాలు, చేనేత పరిశ్రమ ఈ రాష్ట్రంలోనే నాకు తెలిసినంతలో చాలా పెద్ద సంఖ్యలో ఉన్నాము. ఈ 18 కులాలని మేము రిప్రజెంట్ చేస్తూ ధర్మారంలో ఉన్నాము. కాబట్టి ధర్మారంలో మాకు ఒక టెక్స్టైల్ పార్కు ఎక్కడో కాకుండా ధర్మారంలోనే ఒక టెక్స్టైల్ పార్కు ఏర్పరిస్తే కొన్ని వేల కుటుంబాలు అందులో జీవనోపాధి సంపాదించుకుంటారు, కొన్ని లక్షల కుటుంబాలు దాని మీద పరోక్షంగా ఆధారపడి బతుకుతారు. ధర్మారంకి ఒక మేలు చేసిన వాళ్ళు అవుతారు మీరు. దయచేసి టెక్స్టైల్ పార్క్ ఇవ్వండి. మరియు మాకు సింబల్ కూడా ఇవ్వాలండి. సింబల్ చిహ్నం లేనందువలన ఈ మరమగ్గం చీర చేనేత మగ్గంగా అమ్ముతా ఉన్నారు. దానివల్ల ఈ పొద్దు ఈ పరిశ్రమ కుంటుపడేదానికి అది కూడా ఒక కారణం అండి. మరమగ్గం చీర చేనేత మగ్గం చీరగా అమ్మిన తర్వాత దాని నాణ్యత తెలుసుకున్నమ్మా మళ్ళీ ఆ చీరను కొనలేకపోయే దానివల్ల మేము కంచి కంటే పెద్ద పేరుతో ఇన్ని 5 సంవత్సరాల కిందట ఉన్నోళ్ళము. ఈ పొద్దు ఈ పరిశ్రమ కుంటుపడింది ఈ మరమగ్గాల తాకిడి వల్ల కూడా. ఈ మరమగ్గాల కోసము వీళ్ళని కట్టడి చేసేదానికి ఎన్ఫోర్స్మెంట్ ఈ ఆఫీసు కూడా మాకు ఎక్కడో కాకోకుండా అతి పెద్ద సంఖ్యలో ఉన్న ధర్మారంలోనే ఒక ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసు ఏర్పరిచి ఈ కట్టడి చేసి వీళ్ళని మరమగ్గాలను కట్టడి చేసి వాళ్ళని నేత నెయ్యే దండం లేదు, వాళ్ళ ఐటమ్స్ మాత్రమే వాళ్ళు నేసుకొని వాళ్ళకి ఆల్రెడీ పలానా ఐటమ్స్ నేయకూడదు, ఇన్ని ఐటమ్సే నేయాలని చెప్పి వాళ్ళ గవర్నమెంట్ ఒక రూల్ పాస్ చేసింది. ఆ ఐటమ్సే వాళ్ళు నేసుకొని వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో చేసుకొని వాళ్ళు బాగుపడాలా, చేనేత పరిశ్రమ కూడా బాగుపడాలా. దీనికి అన్ని సహాయ సహకారాలు అన్ని చర్యలు గవర్నమెంట్ ద్వారా జరిగితే మాత్రమే ఈ ధర్మారంలో చేనేత పరిశ్రమ మళ్ళీ ఇంకొకసారి ఊపిరి పోసుకొని ఇది చేనేత కార్మికులు కూడా ఆరోగ్య ఇది ఇవ్వాలండి మాకు, సబ్సిడీ అయితేనేమి ఆరోగ్య పథకం కింద వాళ్ళకి ఇది ఇవ్వాలండి. ఒక కార్డు ఇచ్చి వాళ్ళకు ఒక 5 లక్షల నుంచి 10 లక్షల వరకు వాళ్ళకి ఫెసిలిటీ కల్పిస్తే వాళ్ళకి, ఎందుకంటే మగ్గం నేసిన తర్వాత కళ్ళు కనిపించుకోకుండా అవుతాయి, 40 సంవత్సరాల తర్వాత మోకాళ్ళు దెబ్బతింటాయి, ముఖ్యంగా కిడ్నీస్ దెబ్బతింటున్నాయండి. కాబట్టి వాళ్లకు ఈ విధమైన సౌకర్యము వాళ్ళకు కల్పించాలా. హెల్త్ కార్డు ఇచ్చి వాళ్ళు 5 నుంచి 10 లక్షలు వాళ్ళకి ఎక్కడైనా ట్రీట్మెంట్కి పోయి ఫ్రీ ట్రీట్మెంట్ దొరికేటట్లు ఇవ్వాలా. మరియు వాళ్ళకు 45 సంవత్సరాలు జరిగిన తర్వాత లైక్ ఎనీ ఉద్యోగస్తునికి మాదిరి పెన్షన్ కూడా కల్పించాలని చాలా హంబులుగా గవర్నమెంట్ని వేడుకుంటున్నామండి. ధర్మారానికి ఒక BC సోదరుడు 56 సంవత్సరాల తర్వాత వచ్చినాడు, క్యాండిడేట్గా వచ్చినాడు. మేము ఎవరిని ఇంతవరకు మేము సపోర్ట్ చేయడం లేదండి. చేనేత కార్మికులము మా ఐక్యత ఈ పద్ధతిలో పోతున్నాము. కాకపోతే చేనేత కార్మికులు మేము కూడా బీసీలకు చెందిన వాళ్ళం కాబట్టి ఒక BC సోదరుడు 56 సంవత్సరాలకు మేము కళ్ళ చూస్తున్నామండి. ఇంతవరకు అగ్రకులాలు తప్పించి BC వాళ్ళు ఎవరు మా ధర్మారాన్ని ధైర్యంగా ఏలినోళ్ళు లేరండి. అందుకోసము వచ్చిన సోదరుడికి మేము welcome చెప్తున్నాము. వచ్చినందుకు గాను మా హర్షాతిరేకాలు తెలియజేస్తున్నామండి.
చేనేత ఐక్యత.